Hi, hello friends, welcome to Padma Village Vlogs. మీరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియో వచ్చేసి రెండో సోమవారం అయిన దానికి మేమైతే బండ్లు కడుక్కొని, ఇండ్లు కడుక్కొని కాబట్టి లేట్ అయ్యేదే. అందులో వర్షం కానీ పడుతుంది.
ఆ సద్దని కట్టుపో, బండ్లు తర్వాత కడుగు.
కడతాను తర్వాత. ఇది సెకండ్ సోమవారం కదా, ఈ బండ్లు కడిగి ఎక్కడ బండ్లు అక్కడే ఉన్నాయి. మరి పాప పోయిల్లా అట్లానే కాదు, రైతులు ఏం కలిపి ముగ్గేస్తాను ఇప్పుడు.
తర్వాత కూడా కడుక్కోవచ్చు కదా.
అంటే నీది కడిగి పెడితే నీకు సర్దినట్టు అనిపిస్తుంది.
ఇంకా పనికి కూడా రాదంటావు మరి.
ఇంక ఈ ఆరు పనులు ఆడే ఉన్నాయి, రేపు వస్తాను పనికి, ఇవాళ రాను.
అట్లేంటి తెలుతా నీళ్ళు? ఆ?
తీస్తున్నావా?
నీ అంత నేసరదే జమే నాకెంత. ఇది ఒకటి, రెండు, మూడు, నాలుగు. ఎన్ని చుక్కలు ఉన్నాయి దీంట్లో?
ఐదు.
అంటే
ఆ?
చూద్దాం. మా పద్మావతి వేసే ముగ్గు అయితే ఇదే. మీకు ఫస్ట్ చూపిస్తాను. మరి ఆడ ఎట్లా వస్తుందో చూద్దాం. కింద వేసినప్పుడు కింద అక్షరాలతో కూడా ఇన్ని సుక్కల ముగ్గు అని చూపించాలి. అట్లయితేనే బాగుంటుంది.
రాయలేదు, రాస్తుంటే.
ఆ?
రాస్తాను.
అట్లే కొన్ని ఫోటోలు కూడా చూపిస్తాను ఇవి. బుజ్జి, నీకు ఇది తెలుసా? అది ఎన్ని సుక్కలు అనేది? ఏ, కింద ఎన్ని సుక్కలది?
అది.
కిందిది, కిందది, గిది గిది.
ఒక డిజైన్ అది.
ఇది.
అది కూడా ఐదు చుక్కలే.
ఇది కూడా ఐదు సుక్కలు అంట, కానీ వేరే ఉండదు ఇది. ఇంకోటి వచ్చేసి ఇవి.
పైంది ఐదు చుక్కలే.
ఆ? ఆ?
కింద డిజైన్స్ ఊరికే ఒక మనం కడుపు మండల కాడ అట్లా వేసుకునేటివి.
అన్ని పిచ్చి గీతలు. ముగ్గు అయిపోయినాక ఆడ చూద్దాం. ఇది ఇదే ఇది అది.
యాది?
కిందది.
అది కూడా ఐదు చుక్కలే. ఊకే సుట్లు సుట్లు తిప్పేది. అన్న ఐదు చుక్కలే ఉండేది ముగ్గులో.
ఆ.
అన్న ఐదు చుక్కలే.
ఊక ఐదు సుక్కలు పెట్టేది, ఇక తిప్పులు తిప్పేది నిన్ను. ఇవన్నీ ఇంకుండేది.
అవన్నీ.
ఒకటి, రెండు, లేదు, ఆరు ముగ్గులే ఉన్నాయి అంతే. ఆ? పేపర్ చినిపోయి.
చినిపోతాయి.
అయితే సొంతం వస్తుంది అంటే కానీ ఓ మంచిని పెట్టుకునేది మరి చూపించుకుని వేసుకుని.
ఏ లేదు, నాకు వస్తుంది ముగ్గు.
సపరేట్ ఓ మంచి.
నాకు వస్తుంది ముగ్గు.
మరి చూసుకుని ఇంటికేస్తా.
ఏడేస్తాను చూసుకోండి.
మరి ఆ పాప పట్టుకునింది ఇది.
నువ్వే పట్టి మనమే పట్టించుకున్నామనవే పట్టించేదే.
తీసే బుజ్జి. పా ఇప్పుడే.
వేసలేనాడా?
ఇడు ఒకసారి ఆ ఫోటో చూపి బుజ్జి ఒకసారి.
అయిపోయింది.
అంతేనా ఇక?
అంతే.
ఆ వాకలా?
ఆకులు ఇవి.
ఇంకా ఫైనల్ అయ్యలేదు.
మళ్ళీ ఏమని పెట్టారు?
వీటిలో సుక్కలు కొద్ది గేర్లు లెక్క ఉన్నాయి.
అడవు గెర్లు.
మరి ఇంకంతా సుక్కలోడు కలిపేది ఒకటి.
సుక్కులే సుక్కులే లేనట్టు వేసారు అన్నట్టు. వేసేట్టు ఫాస్ట్ పెట్టాలి అటు
పైన పైన అవి గువ్వలు వచ్చి గుడ్లు పెట్టినావేమో, ఒకటే పడిపోతాయి. మూడోది ఇప్పుడు ఇది.
అంటే ఒకటే కదా పడింది ఇది.
అంటే అప్పుడే ఒకటి బయట పడేసి వస్తాయి. అప్పుడే ఒకటి బయట పడేస్తాయి.
ఇది కరెక్ట్ పిల్ల అయ్యే టైం కూడా ఇది.
పిల్ల అయ్యేది లోనా అయ్యేదే ఇంకా లేదా?
ఆ గూడ అన్నది అది.
పైన.
పగిలిపోయి గుడ్లేవా, పగిలిపోయావు అనమాట. ఏడది అసలు?
అగో ఇప్పుడు ఆ దిమ్మలు ఉండే కదా, ఆ దిమ్మలు సందులో పెట్టానేమో అవి.
ఆడుంటాయేమో అవి.
మరి మూడోదే ఇప్పుడు ఇది.
గుడ్డేమే ఇంకా.
మూడోదే ఇప్పుడు. పొద్దున అమ్మ కసు నూకేసి ఒకటి, ఇప్పుడు నేను బండ్లు
ఇప్పుడు బయట ఆడ పడేసి ఇంకోటి.
అవి పడేసినాయి.
పా, ఇది. వస్తాగు ఇంకోటి అండి. చిన్ని పాము ఆ? పక్షి కూడా అది.
పక్షి మా చిన్ని పూల చెలేవా?
గులాబీ దాని గురించి తీసేయంగా.
కట్టను కట్టను.
ఆ?
కట్టను కట్టను అంటే నాకు అనిపిస్తాయి.
ఓ.
నీళ్ళు పోసుకో.